హలో అండి అందరికీ, welcome to my channel Karishma Vali Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఈరోజు మా సండే స్పెషల్, నేను ఇంట్లో ఏం చేశాను ఏంటి అనేది వీడియోలో. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీకు వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మార్నింగ్ లెగవగానే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడైతే మా పాప కూడా నాకు హెల్ప్ చేస్తుంది, పుదీనా అయితే ఒలుస్తుంది. ఇంకా నేను కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజు మా పాప మమ్మీ నాకు చికెన్ పకోడీ కావాలి అని అడిగిందనమాట. ఇంకా సో తన కోసం అని చెప్పేసి బోన్లెస్ చికెన్ ఒక హాఫ్ కేజీ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇంకా అందులో అయితే ఇప్పుడు లైట్గా ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ తన టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ ఎక్కువ వేయకుండా లైట్గా వేసి నీట్గా కలిపేసుకున్నాను అనమాట. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఒక గంట రెండు గంటలైనా మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకుంటే ఆ ఉప్పు కారం అనేది మా చికెన్ పీసెస్కి బాగా పడుతుందన్నమాట. మనం తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కలిపేసి ఒక గంటన్నర అయితే పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే నేను మటన్ కర్రీ చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను మటన్ కర్రీని చాలా సింపుల్గా చేస్తాను, అంటే కొంచెం గ్రేవీ ఎక్కువ వచ్చేలాగా చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా Dasara Holiday's విషయానికి వస్తే ఏపీలో ముందే ఇచ్చేసారనమాట. ఇక్కడ Bangalore లో అయితే ట్వంటీ సెవెన్ నుంచే స్టార్ట్ చేశారంటే సాటర్డే నుంచే ఇచ్చారనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తూనే పక్కనే ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. ఆయిల్ గీ కలిపి వేసేసి కొంచెం బిర్యానీ స్పైసెస్ కూడా వేసేసుకున్న తర్వాత ఆనియన్స్, క్యారెట్ వేసి కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా పచ్చిమిర్చి కొంచెం మంట తక్కువగా ఉంటేనే వేస్తాను, మంట ఎక్కువగా ఉంటే మాత్రం అస్సలు వేయనమాట. మనలాగా పిల్లలు అంత మంట తినలేరు కదా, అందుకే వెయ్యను. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే టమాటో కూడా వేసేసి అవి సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకున్నాను. పిల్లలు ఉన్నప్పుడు పిల్లలకి నచ్చేలాగా వాళ్ళు తినేలాగా మనం వండాలని అనుకుంటాం కదా, వాళ్ళకి సపరేట్గా మనకి సపరేట్గా ప్రతిసారి ప్రిపేర్ చేయలేము. మా పెద్ద పాప అయితే తనకి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కాబట్టి మేము తినేదే తింటుంది. మా చిన్న పాపకి ఇప్పుడు వన్ ఇయరే, తనకు కూడా మ్యాక్సిమం మేము తినే ఫుడ్నే ఇప్పుడు ఇప్పటి నుంచి అలవాటు చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవి రెండు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా అందులో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా అందులో ఎండు కొబ్బరి వేస్తానన్నమాట. అది వేయడం వల్ల మనకి నాన్ వెజ్ కర్రీస్లో అయితే మంచిగా గ్రేవీ బాగా వస్తుంది అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
అల్లము వెల్లుల్లి తగ్గించిన ఎండు కొబ్బరి మనం ఎక్కువ వేసుకోవటం వల్ల గ్రేవీ బాగా వస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడ రైస్లో అయితే నేను మసాలా ఎక్కువ వేయట్లేదు, మా మా చిన్న పాప కూడా తింటుంది కాబట్టి. ఇంకా నేనైతే ఇక్కడ మటన్ కర్రీలో అయితే ఎక్కువే వేసాను గ్రేవీ కోసం. ఇంకా రైస్లో అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత లైట్గా పుదీనా కూడా వేసేసి ఇంక ఇక్కడ మగ్గించేసుకుంటున్నాను. కర్రీలో మసాలా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మటన్ వేసేసుకొని మొత్తం కూడా కింద నుంచి పై వరకు నీట్గా కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం అలా లో టు మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే ఆ మసాలా కూడా ఆ పీసెస్కి మంచిగా పడుతుందన్నమాట. మసాలా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత కడిగి ఒక గంట నానబెట్టుకున్న బియ్యం కూడా నేను ఇక్కడ అన్నంలో అయితే వేసేసాను. బియ్యం వేసేసి సరిపడా ఎసురు కూడా వేసేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టేసుకున్నాను అనమాట. మనం చిన్నపిల్లలప్పుడు Dasara Holiday's వచ్చాయంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికో తాతయ్య వాళ్ళ ఇంటికో అక్కడికి ఇక్కడికి పెద్దమ్మ వాళ్ళ ఊరని అది ఇదని తిరుగుతూ ఉంటాం కదా. కానీ ఇప్పుడైతే పిల్లల్ని తీసుకొని మనం ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. బయట క్లైమేట్ కూడా అస్సలు బాగోట్లేదు. Bangalore లో అయితే ఫుల్గా వర్షాలన్నమాట. పిల్లల్ని బయటకు తీసుకు వెళ్ళాలంటేనే చాలా భయం వేసేస్తుంది. తర్వాత నేను ఇక్కడ కొంచెమైనా పెరుగు చట్నీ చేద్దామని చెప్పేసి ఆనియన్స్ అవి కట్ చేస్తున్నాను అనమాట. నాకు వంట మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఎలా అయినా కానీ టూ అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. పిల్లల్ని అయితే ఇంకా మా హస్బెండే పట్టుకుంటారు, వాళ్ళైతే ఇంకా నన్ను అస్సలు డిస్టర్బ్ చేయరు వంట అయ్యేంత వరకు కూడా. మీరు మీ పిల్లలతోటి హాలిడేస్ ట్రిప్స్ ఎక్కడికి ప్లాన్ చేశారో కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇక్కడైతే క్యారెట్ కూడా తురిమేసుకుంటున్నాను పెరుగు చట్నీలోకి అని చెప్పేసి. ఇక్కడ వాటర్ వేసుకొని పెరుగులో సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం పల్చగా చేసేసుకున్నాను ఉండలేమి లేకుండా. ఇంకా తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ క్యారెట్ కూడా వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి పెరుగు చట్నీ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నేను వంట చేస్తుంటే మా చిన్న పాప పెద్ద పాప ఏమో బొమ్మలతోటి ఆడుకుంటున్నారనమాట. నార్మల్గా పిల్లలు స్కూల్కి వెళ్తేనే పేరెంట్స్కి అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మా పాప ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ వరకు ఇంక ఇంట్లోనే కాబట్టి ఇంకా మాకైతే చుక్కలు చూపిస్తుంది అనమాట. ఇద్దరూ కలిసి ఇల్లంతా హడావిడి చేసేస్తారు. రైస్లో ఎసురు వేసి పెట్టేసాం కదా, ఇంకా అది కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందనమాట. ఇంకా పైనుంచి లైట్గా కొత్తిమీర వేసేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసేసి ఇంకా లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకుంటే అయిపోతుంది. కుకింగ్ అంతా అయిపోయేసరికి minimum one to two hours అయితే ఖచ్చితంగా టైం పడుతుందండి. ఇంకా కర్రీలో కూడా ఇంకా సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేసేసి మూత పెట్టేశాను అనమాట. చికెన్తో పోల్చుకుంటే మటన్ ఉడకడానికి చాలా టైమే పడుతుంది కదా. మ్యాక్సిమం మా ఇంట్లో అయితే తక్కువేనండి. నేనైనా మా పాప మా పిల్లలైనా కూడా చికెనే ఎక్కువ తింటూ ఉంటాము, మటన్ చాలా తక్కువ అనమాట.
నాకైతే బిఫోర్ మ్యారేజ్ ఈ నాన్ వెజ్ కుక్ చేయటమే అస్సలు వచ్చేది కాదు. మ్యాక్సిమం చికెన్ అయితే ఎలాగోలా వండేస్తాను, మటన్ అయితే అసలు కుదిరేదే కాదనమాట. సో అప్పుడు నాకు మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను ఈ మటన్ కర్రీ ప్రిపేర్ చేయటం. ఆ తర్వాత అలా ఒక ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు అలా చేయడం వల్ల ఇంకా అదే కంటిన్యూ అయిపోయిందనమాట. మటన్ కర్రీ చేసేటప్పుడు ఆ మటన్ టేస్ట్ మాత్రం ఖచ్చితంగా మసాలా వల్లే వస్తుందండి. మనం ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టి వేయటం వల్ల ఖచ్చితంగా ఆ మసాలా వల్లనే గ్రేవీ కన్సిస్టెన్సీ కానివ్వండి, టేస్ట్ కానివ్వండి, దానివల్లే వస్తుందన్నమాట. మటన్లో సరిపడా వాటర్ వేసేసుకొని ఉడికించేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ అన్నం కూడా రెడీ అయిపోయింది. బయటకు వెళ్ళి చూస్తే ఫుల్ వర్షం అండి, అసలు మామూలుగా పడట్లేదు అనమాట. Bangalore లో క్లైమేట్ అయితే అస్సలు బాగోలేదు. కొంచెం సేపు ఎండ వస్తే కొంచెం సేపు ఇంకా వర్షం ఇట్లా మార్చి మార్చి వస్తూనే ఉంటుంది. మనం వన్ అండ్ హాఫ్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదా చికెన్ని మ్యారినేట్ చేసి, ఇంకా అందులో అయితే ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు బియ్యపిండి, అందులో ఇంకా టూ కప్స్ వరకు శనగపిండి వేసేసుకొని కలిపేసుకొని అందులోనే కొంచెం కరివేపాకు కూడా తుంచి వేసేసుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసాను అనమాట, రెడ్ ఫుడ్ కలరు. ఇంక ఇవన్నీ కలిపేసుకొని చికెన్ పకోడీ లాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవటమే. మా పాపకి చికెన్ కర్రీ లాగా చేస్తే తినడం కంటే కూడా చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం అనమాట. చాలా ఇష్టంగా తింటుంది, తన కోసమే చేస్తూ ఉంటాను. ఈ మధ్య ఫీవర్స్, కోల్డ్, కాఫ్ వల్ల ఒక టూ త్రీ వీక్స్ వరకు తినలేదనమాట. సో ఇంకా దాని మీద ఇష్టం ఇంకా పెరిగిపోయింది. మా పాపకనే కాదనమాట, నేను కూడా చికెన్ ఎక్కువగానే తింటాను. నాన్ వెజ్ అంటే నేను చికెన్ తప్ప ఏది తిన్ననమాట. మటన్ కూడా చాలా అంటే చాలా తక్కువ. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత బాగా ఎర్రగా అవి అయ్యేంత వరకు ఉంచుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే లోపల వరకు చికెన్ అనేది ఫ్రై అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అలా ఉన్న చికెన్ని మొత్తం కూడా డీప్ ఫ్రై చేసేసుకున్నాను. ఇంకా ఈ చికెన్ పకోడీ మొత్తం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ మటన్ అయితే టోటల్గా కుక్ అయిపోయిందనమాట. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా కలిపేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా మనకి rice, mutton curry, chicken pakodi, ఇంకా పెరుగు చట్నీ అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇంకా అవన్నీ రెడీ అయిన తర్వాత మా పిల్లలకి పెట్టేసి నేను కూడా తినేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను చెప్తున్నానని కాదు, నార్మల్గానే చాలా బాగుందన్నమాట, చాలా బాగా కుదిరింది. మీరు కనుక వీడియో మొత్తం కనుక చూసుంటే thank you అండి, thank you very much. And మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.